శ్రీరామకృష్ణ. దైవంతో సహజీవనం. స్వామి బ్రహ్మానంద మహారాజ్. పూరి నుంచి 1917లో తిరిగి వస్తూ బ్రహ్మానంద స్వామి ప్రఖ్యాత లింగరాజస్వామి దేవాలయ సందర్శనం కోసం భువనేశ్వరులో ఆగారు. అచ్చట 3 రోజులుండి అద్భుత ఆధ్యాత్మిక వాతావరణాన్ని అనుభూతి పొందారు. అక్కడ మఠం నెలకొల్పడానికి భూమి కొనుగోలుకు ఆయన ఏర్పాటు చేశారు. ఆ మఠము 1919 అక్టోబర్ 31న సంప్రోక్షింపబడినది. ఆయన ఈ విధంగా అన్నారు: ఈ ప్రదేశము యోగ సాధనకు చాలా అనుకూలమైనది. ఇది పరమేశ్వరుని ప్రదేశము, గుప్త వారణాసి. ఇచ్చట కొద్దిగా ఆధ్యాత్మిక సాధన చేసి అత్యధిక ఫలితాన్ని పొందవచ్చును. ఇది చాలా ఆరోగ్యవంతమైన ప్రదేశము. ఇతర కేంద్రాలలో పనిచేసే అలసిపోయిన స్వాములు ఇక్కడకు వచ్చి విశ్రాంతి తీసుకోవటమే గాక ధ్యాన సాధన కూడా చేయవచ్చును. ఆయన అచ్చటి గృహస్థ శిష్యులను కూడా ఆ కేంద్రము చుట్టూ గృహాలు నిర్మించుకొని ఏకాంతంలో ప్రశాంత జీవనం గడపమని సలహా ఇచ్చారు. జై శ్రీరామకృష్ణ.